డుతావు ఎప్పుడు చేస్తాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్సీ హర్షజయ్ కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హర్స మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను చూడను ఓ మేరీ విశ్వామిత్రు ఏంటి గోగా వయసు పోతుంది అవును మరి యు ఆర్ టెన్ ఇట్ ఆ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే పైష్యా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే వయసు కూడా పోతుంది మరి లైవ్ లో ప్రేమించాలి మనుషులు లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు మళ్ళా చూసా అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ అవర్ టైం ఇంకా బాగుంటుంది నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే అది మరి నేను డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూనో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దాట్ యూనో స్టార్ట్ ఫీలింగ్ రన్ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని అవన్నీ కూడా ఉంటాం అందగా లైక్ ఐ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాని అక్కడ నుంచి మా వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక పెట్టేస్తాను అవన్నీ ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్పన్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద సిచ్యుయేషన్ ఇనిషియేట్ విచ్ డినా లవ్ అండ్ నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్ ఇదేంటి కాదు కాదు ఇదేంటి నీకు నేను చెప్తుంది అర్థం కావట్లేదా ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను అడిగిన పాయింట్లే లో చెప్తున్నాను ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా